అలాగే గంటా కృష్ణ గారు ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు. హలో జక్కం బాబ్జీ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. కృష్ణమూర్తి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
మరి ఈ రోజున మరి నాకు ఘన స్వాగతం తెలి చెప్పినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ప్రత్యేక యూత్ అందరికీ, మరి నాయకుడి గారి అభిమానులందరికీ కూడా మరి ప్రతి ఒక్కరికి అభినందనలు. సరే, టైం దగ్గరకు వస్తుంది, కంగారు పడకండి, ఓకేనా? అంటే అంటే ఈ ఐదు సంవత్సరాలు కూడా అంటే జగన్మోహన్ రెడ్డికి కానీ, వాళ్ళ మంత్రులకు కానీ, వాళ్ళ ఎమ్మెల్యేలకు కానీ, వాళ్ళ నాయకులకు కానీ రాజ్యాంగం పూర్తిగా వాళ్ళకి అధికారాన్ని అందించేసిందని ఆలోచనతోటి, ఒక అహంకారంతో ఇప్పుడే చూసారు ఎంత అహంకారంగా ఉన్నారు జనాలందరూ కూడా. ఇక్కడ ఇప్పుడు కారులో వెళ్తున్నాడు చూసాను ప్రత్యేకంగా నేను. అంటే ఒళ్ళు ఒక్కొక్కడికి ఒళ్ళు కొవ్వెక్కిపోయి కొవ్వెక్కిపోయి యాక్ట్ చేస్తున్నారు వీళ్ళు. అంటే ఒక్క విషయం, వీళ్ళ తాట తీర్థం ఐదు సంవత్సరాలు కూడా ఈ తాట ఒక్కొక్కటి తాట ఎలా తీయాలో తీర్థం ప్రతి ఒక్కరిది కూడా ఈ కొవ్వు కరిగింది ఒక్కొక్కరిదని కూడా.
అదే అంటే మన అంటే మనం ఏంటంటే గత ప్రభుత్వం చేసిన తప్పులు ఎక్కడా చేయకూడదు. ప్రజలు వాళ్ళ మనపై నమ్మకంతో ఇవాళ ఈ కూటమికి అవకాశం కల్పించారు. అదేవిధంగా నియోజకవర్గంలో కూడా ప్రజలందరూ కూడా ఇవాళ అన్ని వర్గాల నుంచి అన్ని పార్టీల నుంచి కూడా ఇవాళ ఈ కూటమికి అవకాశం ఇచ్చారు. అలాంటి పరిస్థితులు మన కక్ష సాధింపులకి విధ్వంస రాజకీయాలు మనం చేయొద్దని ఆలోచనతో మనం ఉన్నాం. కానీ మనల్ని రెచ్చగొడితే మటుకి మనం తగ్గేదే లేదని చెప్పి తమ్ముడు కూడా చెప్తున్నాడు. ఇక్కడ దేనికి తగ్గేదే లేదు. ఎవడైనా మనం అనవసరంగా ఎవడి జోలికి వెళ్ళొద్దు, మన జోలికి ఎవడొచ్చినా సరే ఊరుకోవద్దు చెప్తున్నా. అది దయచేసి చెప్తున్నా. అదే ప్రజలందరినీ కూడా నియోజకవర్గ ప్రజలందరికీ మనం న్యాయం చేయాలి. అది ఏ పార్టీ అని కాదు, ప్రజలందరికీ కూడా చేయవలసిన బాధ్యత నాపై ఉంది కాబట్టి దానికి మీరందరూ కూడా సహకరించాలి. అంటే ఈ వైసీపీ ఎదవలకి ఒక్కొక్కడికి కొవ్వు ఎక్కువైపోయి కొట్టుకున్నారు వాళ్ళు. అది మీడియా వాళ్ళు కూడా రాయండి. అది ఇప్పుడు ఇవాళ కార్యక్రమం జరుగుతుంది, సహకరించాలి, సహకరించవలసిన అవసరం ఉంది. ఇలా ఎక్కువ యాక్ట్ చేస్తే వాళ్ళని ఏ రకంగా తగ్గించే విధంగా మనం చేద్దాం. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలకి మరి పద్నాలుగో వార్డు మరి మొదటి నుంచి కూడా ఇది నా సొంత గ్రామం. ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఇక్కడ నాపై ఒక మీరందరూ కూడా ఒక బిడ్డలా నన్ను మరి ప్రేమిస్తూ ప్రతి విషయంలో కూడా మనం ఎప్పుడు అధికారంలో లేకపోయినా మరి వాళ్ళ అధికారంలో రావడానికి మీరు అందరూ సహకరించినా మీ అందరికీ కూడా నిరంతరం మరి మీ బిడ్డలా నేనుండి ఒక సోదరి సోదర భావంతో మనందరం కలిసి ప్రయాణం చేస్తూ నరసాపురం నియోజకవర్గాన్ని ఎన్నడూ లేని విధంగా ఏదైతే మీరు రాష్ట్ర నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా నాకు భారీ మెజార్టీని ఇచ్చారో, అదేవిధంగా నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఒక్కరికి కూడా నేను రుణపడి ఉంటానని చెప్పి గెలిచారు. మరి ఆయన కూడా చూసుకుని కేంద్రం సహాయ మంత్రివర్గం కూడా తీసుకున్నారు. అంటే మన రాష్ట్రానికి కానీ మన నియోజకవర్గానికి కానీ రాబోయే రోజులన్నీ కూడా మంచి రోజులు. నియోజకవర్గం అన్ని రకాలుగా అభివృద్ధి పథంలో ముందుకెళ్లే విధంగానే మనందరూ కూడా ముందుకెళ్లాలని చెప్పి దానికి మీరు కూడా సహకరించవలసిన అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, అదే ఎవరైతే వైసీపీ నాయకులు తోక ఆడిస్తే ఊరికినే గనక ఏమీ లేకుండా మా జోలికి వస్తే ఎవరిని వదిలేది లేదు, తోక కత్తిరించేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. Thank you, thank you.